నాకు చిన్నతనం నుండి ఇప్పటి వరకు చూసినా కానీ గవర్నమెంట్ పొగాకు కొనడం అనేది నేనైతే ఎరగను. అది
అలాగే ఈరోజు గవర్నమెంట్ పొగాకు కొని దానికి ధర ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి.
అసలు కొంటారని మీరు అనుకున్నారు అసలు?
కొంటారనే ఆశలు అయితే లేవు. అంటే తెలియదు అసలు, మేము ఎరగము. గవర్నమెంట్ అనేది పొగాకు కొంటది అన్న విషయము ఎవరికి తెలియదు, ఎరగము కూడా. అలాంటిది ఇంకేం లేదు, అయిపోయింది, జీవితాలన్నీ కూడా పాడైపోయినాయి అనుకునే సమయంలో గవర్నమెంట్ పొగాకు కొంటామని అనౌన్స్మెంట్ చేసి రైతుల జీవితాల్లో ఆశలు చిగురింపజేసినట్లే, వాళ్ళ జీవితాలు నిలబెట్టినట్లే ఒక మాట చెప్పాలంటే. అదే ఈ రోజున గవర్నమెంట్ కానీ పొగాకు కొనపోయినట్లయితే మనం పేపర్లో ఎన్నో పొగాకు ఏ వేసిన రైతులు ఆత్మహత్యలని ఎన్నెన్నో మనము న్యూస్ పేపర్స్ కావచ్చు, లేకపోతే టీవీ ఛానల్స్ ద్వారా కావచ్చు చూసి ఉండి ఉండేవాళ్ళం.
అంటే సార్ ఇప్పుడు కొంతమంది అంటున్నారు అసలు గవర్నమెంట్ పొగాకు కొనట్లేదు, అందుకే రోడ్డు మీద వేసేసి వేసేస్తున్నట్టు ఆ ఫోటోలు కానీ వీడియోలు కానీ అని చూపిస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అవన్నీ ఫేక్ అండి. ఎందుకంటే ప్రాక్టికల్గా మీరు కూడా లైవ్లో వచ్చి ఉన్నారు. ఇది గవర్నమెంట్ గూడెమే, కాకుమాను మండలానికి ఎలర్ట్ చేసిన ఒక పొగాకు గూడెంలో ఉండి మనం మాట్లాడుతూ ఉన్నాం. మరి కొనకపోతే మరి ఇదంతా ఏందండి? ఇదేమైనా సెట్టింగా? కాదు కదా. రైతుల యొక్క కష్టాలను బాధల్ని గవర్నమెంట్ చూసింది కాబట్టి నారా chandrababu naidu గారు సీఎంగా ఉండి వాళ్ళ బాధలను ఎరిగి ఉన్నాడు కాబట్టి ఈ రోజున గవర్నమెంట్ ద్వారా పొగాకు కొనడం అనేది జరుగుతూ ఉన్నది.
అంటే నీకు గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, మీకు అది సరైన రేట్ ఇవ్వట్లేదు, అది ఇది మా.